హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంటాయి. మనకి బయటలాగే క్రిస్పీగా వస్తాయండి. చేసి చూపిస్తాను చూడండి. చూడండి, వీటిని పీసెస్గా కట్ చేసుకున్నానండి. పొడవు పొడవుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిల్ని మా అడీస్ తీసుకో, అడీస్ తీసుకో. వీటిల్ని వీటిల్లో వేసుకొని ఫోన్ పట్టుకో. వీటిల్ని చూడండి, వీటిలో వేసేసుకుంటున్నాము. చూడండి, కార్న్ఫ్లోర్ అండి ఇది. కార్న్ఫ్లోర్ చల్లేసుకుని వీటికి అంతా బాగా అప్లై చేసేసుకుంటాము. కార్న్ఫ్లోర్ వేసుకొని కొంతసేపు పక్కన పెట్టేసుకొని మనం కొంచెం పైసలు వేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం కొంతసేపు. ఈ లోపల మనం ఆయిల్ పోసేసుకుంటామండి బాండట్లో. చూడండి, స్టవ్ వెలిగించుకొని మనం ఆయిల్ వేసేసుకుంటున్నాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇవి ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుంటాము. అన్ని విధంగా వేసేసుకుంటాం. ఇవి ఒక్కొక్కటి వేసుకోండి, అన్నీ లేదంటే అతుక్కోపోతాయి. చూడండి, కాలేయండి, తీసేసుకుంటున్నాం మనం.
ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు కవిత
ఇవి వేసుకో బాగా ఏదన్నా బౌల్ బాక్స్లో పెట్టుకొని మనం బీచ్లకి అట్లా వెళ్ళేటప్పుడు చేసుకెళ్ళొచ్చండి.
నీళ్ళు పెట్టుకొని పోతే
బాగుంటాయి. చూడండి, వేసేసుకుంటున్నాం మనం.
చూడండి, ఇవన్నీ ఈ విధంగా కాలిపోయాయండి. మనం దీంట్లోకి తీసేసుకుంటాం. మనం ఇవేంటంటే బయట కొంచెం డబ్బులు ఎక్కువ డబ్బులు పెట్టినా కానీ తక్కువ వస్తాయి కదా. మన ఇంట్లో అయితే చూడండి ఎన్ని వచ్చాయో. మనకి ఇవి హాఫ్ కేజీ ఉల్లగడ్డలండి, చాలా వచ్చాయి. ఫస్ట్ తీసినట్టు మేము తినేసామండి, అందుకే ప్లేట్లో లేవు అవి. మేమేం కారాలు మసాలాలు వేయకుండానే తినేసాము. చూడండి, వీటిల్లో ఇప్పుడు మనం మసాలాలు అవి కలుపుకుంటాం. చూడండి, సాల్ట్ అండి వీటిల్లో, కారం, కొంచెం గరం మసాలా అండి, ఫ్లేవర్ బాగుంటుంది.
బాగుంది, సూపర్ ఉంది.
అందుకే డీస్లో వేసుకోమని చెప్పా. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, క్రిస్పీగా కూడా ఉన్నాయండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.